వారు శ్రేయస్సు కలిగి వారి దినములు గడుపుతారు, ఒక క్షణములో పాతాళముకు జారిపోతారని చెప్పాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, జారిపోయే ప్రమాదంలో ప్రపంచం ఉంది. జారిపోయే ప్రమాదంలో ఈ మనుషులు ఉన్నారు. జారిపోయే ప్రమాదంలో మనము కూడా ఉన్నాం. అందుకే నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే, నీతిమంతుడు రక్షింపబడుట దుర్లభమని ఎందుకు అన్నాడు? నాకు రెండు మాటలు చెప్పాను. నీతిమంతుడు రక్షింపబడుట దుర్లభమైతే అని చెప్తూ, మరి భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుస్తాడు అంటే, పాపి అంటే నమ్మనివాడు అని చెప్పాను కదా. భక్తిహీనుడు అంటే భక్తుడై కూడా భక్తిగా బ్రతకపోవడమే భక్తిహీనత. మనలో రక్తం పెట్టాడు దేవుడు. రక్తం తగ్గితే ఏమంటాం మనం? రక్తహీనత అంటాం. దేవుడు దేవుని నమ్మడం ద్వారా మనలో భక్తిని పెట్టాడు. అది తగ్గిపోయి చర్చికి మానేస్తూ ఉంటారు కొందరు, అది తగ్గిపోయి ప్రార్థనలకు మానేస్తారు కొందరు.